ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునుగాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము పరమశివుని సాన్నిధ్యము అనే అంశం మీద ప్రవచనాన్ని బోధించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరకు సకల శుభములు కలుగునుగాక. తదాస్తు. శివ మహాపురాణం నుండి ఒక మాట చదువుకుందామమ్మా. అందరము కూడా, మీరందరూ కూడా ఆలకించబద్దులై ఉన్నారు. చదువుకుందాం. ఓ సదాశివ విలాసిని శివలోక నివాసిని అని మరి శివ మహాపురాణంలో దేవిని గణపరచడం అనే మాట కనపడుతూ ఉంది. జగన్మాత అయిన దుర్గని మరి దేవతలందరూ కూడా ఆరాధించి ఆమెని ప్రసన్నం చేసుకున్న తరువాత ఆవిడ్ని వేణోళ్ళ కొనియాడుతా ఉన్నారు. అమ్మ ఎలాగా వచ్చిందంట? అమ్మ అవతరించింది వారు ముందు అందరికీ కూడా కనబడతా ఉంది. అప్పుడు వారు జగన్మాతని స్తుతిస్తూ ఉన్నారు. ఏమని? ఓ సదాశివ విలాసిని శివలోక నివాసిని అనే మాటలతో అమ్మని స్తుతిస్తూ ఉన్నారు. శివలోక నివాసిని అంటే శివలోకములో నివసించడం అంటే ఎక్కడ నివసించడం? పరమశివుని దగ్గర నివసించడం. పరమశివుని సాన్నిధ్యం అంటే ఏమిటి? అదే కదా చెప్పండి. మన అంశము కూడా ఈరోజు అదే, శివునితో పాటు నివసించడం. ఆ భాగ్యం ఎవరికి దక్కిందని దేవతలందరూ అంటూ ఉన్నారు చెప్పండి? దుర్గాదేవికి దక్కిందని ఆవిడ్ని కొనియాడుతూ ఉన్నారు. మరి పరమశివుని భక్తులకు కూడా మరి తండ్రి యొక్క సాన్నిధ్యం, శివుని యొక్క సాన్నిధ్యము దొరకడం మనం శివభక్తుల కథల ద్వారా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ సాన్నిధ్యం అంటే ఏమిటో మీరందరూ ముందుగా తెలుసుకోవలసిన వారై ఉన్నారు. సాన్నిధ్యము అంటే ఏమిటి చెప్పండి? అంటే దగ్గరగా. అంటే ఎవరికి దగ్గరగా? పరమాత్మ అయిన శివునికి దగ్గరగా. పరమాత్మ భక్తులమైన మనందరము కూడా, ఆ తండ్రి భక్తులైన మనందరము కూడా ఎప్పుడు ఎవరికి దగ్గరగా ఉండాలి? తండ్రి పరమశివునికి దగ్గరగా ఉండాలి. కానీ మనం అలా ఉంటామా? ఉండం. ఎలా ఉంటాం? లోకానికి దగ్గరగా ఉంటాం, లోకాస్తులకు దగ్గరగా ఉంటాం, లోకములో చేసే పనులకు దగ్గరగా ఉంటాం. కానీ ఇక్కడ శివ పురాణములో మనకి ఒక మాట కనపడుతుంది. ఆమె శివలోక నివాసిని అంటే శివునికి ఎప్పుడూ దగ్గరగా ఉంటూ శివలోకములోనే నివసిస్తుంది. మీరు ఒక మాట అనొచ్చు, గురువుగారు, మరి దేవి పరమశివుని దగ్గర ఉంటుంది కాబట్టి ఎప్పుడూ దగ్గరగా ఉంటుంది. మనం భూలోకం మీద ఉంటాం, మరి మనం ఎలా దగ్గరగా ఉంటామని మీరు అందరూ అడగొచ్చు. ఎలాగ ఉండకూడదమ్మా? ఖచ్చితంగా ఉండొచ్చు. నిరంతరము పంచాక్షరి మంత్రము జపిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఉంటూ ఉంటే ఆయనకి దగ్గరగా ఉన్నట్లే కాదా చెప్పండి కుమార్తెలారా? దగ్గరగా ఉన్నట్లేనా కాదా? కనుక అలాగా ఓం నమ శివాయ చెప్పడం వల్ల కూడా మనము పరమశివునికి దగ్గరగా ఉండొచ్చు. అలాగే మనం అప్పుడప్పుడు ఉపవాసం చేస్తూ ఉంటాం. ఆ ఉపవాసం అంటే అర్థం చాలామందికి ఇప్పటికీ తెలియదు. ఏకాదశి నాడు ఉపవాసాలు చేస్తారు, అలాగే మంచి మంచి తిథియందులు ఉపవాసం చేస్తారు. ఎవరన్నా బయట వాళ్ళు అన్యజనులు వచ్చి ఉపవాసం అంటే ఉపవాసం ఉన్నావు కదా ఈరోజు ఏకాదశి ఉపవాసం అంటే ఏమిటో చెప్పు అన్నప్పుడు మన నోరంట మాట రాదు. ఉపవాసం అనే మాటకు అర్థం చెప్పగలుగుతారా చెప్పండి? చెప్పలేరు. అంటే ఉపవాసం అంటే మీరందరూ నేర్చుకోవలసిన మాట. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించడం. ఉప దగ్గరగా, వాసము అంటే నివసించడం. అంటే ఎవరికి? మనం ఎవరికైతే ఎవరి కొరకైతే ఉపవాసం ఉంటామో ఆయనకు దగ్గరగా ఉండడము. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటాం. ఆ రోజంతా ఎవరికి దగ్గరగా ఉండాలి? మనము శివునికి దగ్గరగా ఉండాలి, పరమాత్మకు దగ్గరగా ఉండాలి. అంతేగాని రకరకాల విలాసాలలో పడి, రకరకాల హెచ్చరికలలో పడి మనము ఉండకూడదు. ఆ రోజంతా కూడా పరమాత్మని ధ్యానిస్తూ, పరమాత్మ నామమును గణపరుస్తూ, పరమాత్మ మహిమలను మనం వింటూ మనందరము కూడా ఏమి చేయాలి? పరమశివునికి దగ్గరగా ఉండాలి. అది సాన్నిధ్యం అంటే. కొంత సాన్నిధ్యం అనే మాట, ఎక్కువ సాన్నిధ్యం అంటే ఏమిటంటే చనిపోయిన తర్వాత దేవుని సన్నిధి, పరమాత్మ సన్నిధి చేరడము సాన్నిధ్యం అంటూ ఉంటారు చాలామంది. అది కూడా పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోవడం అంటే ఆయన దగ్గర నివసించడానికి వెళ్ళడమే కదా కుమార్తెలారా, అంతేనా కాదా చెప్పండి? అంతే కదా. అలాగున ఈ భూమి మీద ఉన్న మనము కూడా నిరంతరము ఓం నమ శివాయ అనే పంచాక్షరి జపిస్తూ ఆ పరమశివుని సాన్నిధ్యము పొందుటకు ఎంతో అర్హులమై ఉన్నాం. కనుక ఈరోజు మీరందరూ కూడా దైవ ప్రవచనం వింటున్న మీరందరూ కూడా ఎవరికి దగ్గరగా ఉండాలి చెప్పండి కుమార్తెలారా? పరమశివునికి దగ్గరగా ఉండాలి. నిత్యము ఆయనలో ఏమి చెయ్యాలి చెప్పండి? ఆయనలో నిత్యము లయమైపోతూ ఉండాలి. నిత్యము ఆయన నామాన్ని స్మరిస్తూ ఉండాలి. నిత్యము ఆయనను ఘనపరుస్తూ ఉండాలి. అటువంటి భక్తులు మనకెంతోమంది పూర్వకాలమందు తండ్రి యొక్క భక్తులు మనకి మరి పరమశివుని యొక్క భక్తులు మనకి కనపడతా ఉంటారు. అటువంటి శివునికి దగ్గరగా ఉండి శివుని యొక్క మెప్పు పొందిన గొప్ప భక్తుడు ఒకరు ఉన్నారు. ఎవరో చెప్పండి కుమార్తెలారా, ఎవరన్నా చెప్తారమ్మా? ఎవరు? లక్ష్మి గారు చెప్పండి, ఎవరమ్మా? కైలాసరాణి గారు. పరమశివునికి దగ్గరగా ఉండి ఆయన మెప్పు పొందిన గొప్ప భక్తుడు ఉన్నాడు. ఎవరో చెప్పండి, ఎవరన్నా చెప్తారా? రకరకాల పేర్లు వినబడుతున్నాయి, కరెక్ట్గా ఒకరో చెప్పలేకపోతున్నారు. శివభక్తులు లెక్కలేనంత మంది ఉన్నారమ్మా. ఉన్నారా లేరా? అనేక మంది ఉన్నారు. కానీ ఎవరిని గొప్పగా పరమశివుడే చెప్పుకున్నాడో, ఎవరిని తన గొప్ప భక్తుడిగా పరమశివుడే చెప్పుకున్నాడో అటువంటి ఒక గొప్ప భక్తుడు ఎవరు? భక్త కన్నప్ప అని మీరందరూ కూడా తెలుసుకోవలసిన. శివుడే తన భక్తులలో గొప్ప భక్తుడు ఎవరంటే మరి కన్నప్ప అని ఆనాడు చెప్పాడంట. అటువంటి భక్తుడు పరమశివునికి ఏ విధముగా దగ్గరగా ఉన్నాడో, ఆ పరమశివుని సాన్నిధ్యం ఏ విధముగా పొందాడో ఈరోజు మనందరము కూడా పరమశివునికి దగ్గరగా ఉండి, పరమాత్మకు దగ్గరగా ఉండి ఈ ప్రవచనాన్ని వింటున్న మనందరము కూడా తెలుసుకుందుముగాక. ఈ కన్నప్ప ఒక మాట కనపడుతూ ఉంది. కన్నప్పకి మరి ఆ పరమశివుడు ఏ విధముగా దర్శనమిచ్చాడో, ఎలాగ కనబడ్డాడో ఇప్పుడు మనము ఒకసారి చదువుకుందాం కుమార్తెలారా. ఒళ్ళంతా తెల్లని భస్మధారణ చేసుకుని పులితోలును ధరించి ఎర్రని జటాజూటంతో ఉన్నట్టివాడు, అంతర్ముఖ దృష్టియా అన్నట్లు ఒక గంభీరమైన జ్ఞాన దృష్టితో ఉన్నటువంటి ఒక యోగీశ్వరుడు కనపడ్డాడు. ఎవరికి? కన్నప్ప కనపడ్డాడు. మైమరిచి నిద్రపోతున్నాడు కన్నప్ప అడవిలో. అటువంటి కన్నప్పకి పరమశివుడు కనపడ్డాడు. అంతకుముందు కన్నప్పకి భక్తి ఉందా? లేదు. శివుడంటే ఏదో ఒక రాయ అనే అనుకుండేవాడు, శివుడంటే ఒక లింగం అనుకుండేవాడు, శివుడంటే ఒక పదార్థం అనుకుండేవాడు. అంతేగాని ఆయన దేవుడని కానీ, ఆయన దైవమని కానీ, ఆయన పరమాత్మని కానీ, ఆయన లోకాల్ని రక్షించేవాడని కానీ, నన్ను సృష్టించిన వాడు ఆయనే అని ఎవరికి తెలలేదంట చెప్పండి? కన్నప్పకి ఏనాడు కూడా తెలలేదు. ఆనాడు దర్శనమిచ్చాడు. ఆ కలలో ఏమని చెప్తున్నాడంట పరమశివుడు కనపడ్డాడు. ఏమని? మళ్ళీ కలలోనే కన్నప్పకి ఏమని చెప్తున్నాడు? ఇక్కడ దగ్గరలో మొగలేరు ఉన్నది, చెట్టు నీడలో శివలింగం ఉన్నది అని చెప్పి నిద్రలోంచి మరి కలలోంచి పరమశివుడు మాయమైపోయాడంట.
అప్పుడు మెలకువగలిగిన కన్నప్ప తన పక్కన కొంతమంది పడి ఉన్నా వారిని ఎవరినీ లేపలేదంట. ఎవరినీ లేపకుండా తానే లేచాడు. అంతలో అతడికి ఒక అడవి పంది కనబడిందంట. ఆ అడవి పంది కనబడితే ఈ పరమశివుడు కనబడ్డ కల మర్చిపోయాడు. ఆ తండ్రిని మర్చిపోయాడు. కలలో కనపడ్డ దైవ్యాన్ని ఏమైపోయాడు? మర్చిపోయాడు. అందుకే శ్రీశక్తి గంధంలో ఒక మాట కనపడుతుంది, ఒకడు కలగని మర్చిపోయినట్లు నీవు నన్ను మర్చిపోకము అనే మాట శ్రీశక్తి గ్రంథములో మనకి ఆనాడే రాయడము జరిగింది. ఏమని? దేవుడితో శ్రీశక్తి గ్రంథములో భక్తుడు ఏమంటున్నాడు చెప్పండి? ఓ దేవి, ఒకడు కలగని మర్చిపోయినట్లు నీవు మమ్ము మర్చిపోకము. జగన్మాత మనల్ని మర్చిపోతే మనం ఏమైపోతాం చెప్పండి కుమార్తెలారా? ఏమైపోతామమ్మా చెప్పండి? అసలు మనం ఈ భూమి మీద ఉంటామా మర్చిపోతేని? అడుగు తీసి అడుగు వెయ్యలేము. అమ్మ నువ్వు అమ్మ నడమంటే నువ్వు నడుస్తున్నావు, అమ్మ కదలమంటే కదులుతున్నావు, వాయువు విసరమంటే వాయువు విసరిస్తుంది. తన వాక్కుతో జగములన్నిటినీ కూడా జగన్మాత సృష్టించింది. అలాగా కలగని మమ్ము ఒకడు కలగని మర్చిపోనట్లు నీవు మర్చిపోకు అనే మాట మనకి శ్రీశక్తి గ్రంథంలో ఇది గొప్ప ప్రార్థన, మనందరము కూడా నిరంతరము చేసుకోవలసిన ప్రార్థన. ఈ ప్రార్థనని మీరందరూ గ్రహించవలసిన వారై ఉన్నారు. అలాగా కన్నప్ప ఏమైపోయాడు చెప్పండి? కలమర్చిపోయాడు. ఈ మృగం వెంటబడ్డాడు. ధనుర్బాణములు ధరించి దానిని ఎలాగన్నా వేటాడి కొట్టాలని దాని వెంట పరిగెడుతున్నాడు, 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 ఎక్కడికో పరిగెడుతున్నాడు. ఒక దిక్కున ఆ పంది పరిగెట్టి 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 ఒక దిక్కునకెళ్ళి మాయమైపోయింది. చుట్టూ చూస్తున్నాడు, అలా చూస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు, ఎటో చూస్తున్నాడు. అటు తిరిగి చెట్టు వైపు చూశాడు. చెట్టు కింద లింగం కనపడుతుంది. అప్పుడు తన కలలో వచ్చిన చెట్టు కింద ఉన్న లింగము తన కంటికి అప్పుడు కల గుర్తుకొచ్చింది ఆ కన్నప్పకి. వెంటనే మరి ఆ లింగాన్ని చూశాడు. అప్పుడు ఏమనుకుంటున్నాడంట, ఏ స్వామి కోసము నేను కలమర్చిపోయానో ఆ స్వామే నాకు కనబడ్డాడని ఆనందముతో నిత్యానందముతో పరమతండ్రికి నమస్కారము చేశాడంట. మరి శివప్రేమకు పొంగిపోయాడంట. మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, శ్లోకాలు లేవు, వచనాలు లేవు, భజనలు లేవు, ఏమీ లేవు, అన్ని ఏమీ లేవు. ఒకటే ఉన్నది, ఏమిటి? ప్రేమ. ఎవరి ప్రేమ? పరమాత్మ యందు ప్రేమ, శివుని యందు ప్రేమ, జగన్మాత యందు ప్రేమ, సృష్టిని చేసిన దేవుని మీద ప్రేమ ఎవరికి కలుగుతుంది? ఆ భక్త కన్నప్పకి కలిగింది. ఆ ప్రేమతో ఇలాగంటున్నాడంట. ఏమని అంటున్నాడు? ఓ స్వామి, ఎక్కడేరున్నావయ్యా? ఇటువంటి చోట నువ్వు ఉంటావా? పలకరించడానికి ఒక్కరే లేడే. నీకు ఆకలి పుడితే అన్నం పెట్టడానికి నీళ్ళివ్వడానికి ఎవరూ లేరే, దిక్కు లేకుండా ఇక్కడున్నావా, మా ఊరొచ్చావా అని ఆ పరమశివుణ్ణి కన్నప్ప అడుగుతూ ఉన్నాడంట. చూశారా ఎంత ఆనందమో! నువ్వు నేను గుడికి వెళ్తాం, పరమశివుడికి పూజ చేసుకుంటాం, వచ్చేస్తాం. కానీ కొంచేపన్నా నిలబడి మాట్లాడతామా ఆ లింగముతోటి? చెప్పండి. ఆ పరమాత్మతో మాట్లాడతామా? ఆ పరమ సన్నిధిలో ఆ సన్నిధి ఆ తండ్రి ముందు మేమోడ్చి చేతులు విడిచి ఆ పరమాత్మ వైపు చూస్తూ నమస్కరిస్తూ ఒకరోజన్నా మాట్లాడతామా? మాట్లాడడం. కానీ అప్పుడే భక్తి పుట్టింది కన్నప్పకు. అంతకుముందే అన్నా భక్తి ఉందా చెప్పండి కుమార్తెలారా? లేదు, ఏనాడు లేడు. కలలో తండ్రి కనిపించాడు, పరిగెట్టుకుంటా వెళ్ళాడు, లింగాన్ని చూశాడు, అంతే. తనలో భక్తి, ఎలాంటి భక్తి? గాఢమైన భక్తి, లోకాల్ని మరిచిపోయిన భక్తి. మర్చిపోయాడు, భార్యని మర్చిపోయాడు, తన గ్రామాన్ని మర్చిపోయాడు, అడవిలోనే ఉండిపోయాడు. నిద్రాహారాలు తర్వాత మనం చూసుకుంటే నిద్రాహారాలు మానేశాడంట. మరి నిద్రాహారాలు మానేశాడంట, భార్యను మర్చిపోయాడంట, తల్లిదండ్రుల్ని మర్చిపోయాడంట, గ్రామంలో ఉన్న స్నేహితుల్ని మర్చిపోయాడంట, చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ మర్చిపోయాడంట. కానీ మరవనిది ఎవరిని? శివుణ్ణి మాత్రమే, ఆ పరమేశ్వరుని మాత్రమే, ఆ భీమేశ్వరుని మాత్రమే మరలేదు. మరవకుండా గాఢమైన ప్రేమతో ఆ తండ్రి సాన్నిధ్యముతో ఆయన కౌగులించుకొని ఉండిపోతూ ఉన్నవాడే మనకి కనబడుతూ ఉన్నాడు కుమార్తెలారా. అటువంటి గొప్ప సాన్నిధ్యం పొందాడు ఆ ఎవరు? భక్త కన్నప్ప. మళ్ళీ ఏమంటున్నాడంట శివుడితోటి? పుణ్యము పాపము తెలియని నాను, పూజలు నోములు ఎరుగని నేను, పుణ్యము పాపము తెలియని నేను, పూజలు నోములు తెలియని నేను, ఏ పూజ చేయాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ సేవకు, ఏ పూజ చేయాలి నీ ప్రేమకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
మారెడు నీవని ఏరెరితేనా మారెడు దళములు నీ సేవకు, మారెడు నీవని రేరితేనా మారెడు దళములు నీ సేవకు. గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర అథవా శంకర శంభో హర హర నమో నమో అని ఏ పూలు తేవాలి, ఏ పళ్ళు తేవాలి, ఏ నీళ్లు తేవాలి అని గాఢమైన భక్తితో, ముక్త భక్తితో ఆ లింగమును కౌగులించుకొని ఆ అడవిలోనే ఉండిపోయాడంట. తాను తినే తండ్రికి మాంసాహారము భోజనంగా పెట్టాడు. శివుని కళ్ళు వెంట నీళ్ళు వస్తే తన కన్ను పీకి మరి పరమశివునికి కన్ను పెట్టాడు కుమార్తెలారా. అటువంటి భక్తుడు, గొప్ప భక్తుడు గురించి మరి అలనాటి కాలములో ఆది శంకరాచార్యులు మహాభక్తులు అందరూ కూడా మనకి వినిపించిన వారై ఉన్నారు. ఈనాడు మనము కూడా అటువంటి భక్తుని గురించి ఈ ప్రవచనములో వినడము ఎంతో గొప్ప భాగ్యమై ఉంటుంది. కనుక ఈ కన్నప్ప పరమశివునికి ఎంతో దగ్గరగా ఉన్నాడు. అలాంటి కాలములో శివభక్తులు కూడా మరి పరమశివునికి ఎంతో దగ్గరగా ఉన్నవారై ఉన్నారు కుమార్తెలారా. అనేక మంది శివభక్తులు, ఈ శివభక్తుల్ని నయనార్లు అనడము కూడా జరిగేది. ఈ శివభక్తులంతా కూడా మరి పరమశివుణ్ణి ఇలాగే భక్తితో, మూఢభక్తితో గణపరచడము అనేది మతము లేదు, కులము లేదు, ఏమీ లేదు. ఎవరైతే శివభక్తులో వారందరూ కూడా శివునితో సమానం అన్నది అలనాటి కాలంలోనే అనేక పురాణాలలో చెప్పబడింది. తన్నెంత బాగా పూజ చేస్తారో అలాగనే తన భక్తుణ్ణి కూడా పూజ చేశారనుకో, నన్ను పూజ చేసినట్లే అని పరమశివుడు ఎప్పుడో చెప్పాడు కుమార్తెలారా. ఎందుకంటే వారు నా భక్తులు కూడా నిత్యము ఓం నమశివాయ మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. కనుక వారు నాకంటే ఎక్కువ, మీరు నన్ను పూజించడం కంటే నా భక్తుల్ని పూజిస్తేనే నేను ఎక్కువ ఆనందం చెందుతానని పరమశివుడు మనకి చెప్పినట్లుగా మనకి కనబడుతుంది కుమార్తెలారా. కనుక ఈ భక్తుడు, ఈ కన్నప్ప మరి పరమశివునికి అంత దగ్గరగా ఉన్నట్లే మనందరము కూడా ఈరోజు దేవునికి దగ్గరగా ఉండాలి, పరమశివునికి దగ్గరగా ఉండాలి. సోమవారం ఒకరోజే కాదమ్మా, మిగిలిన రోజులు కూడా మనందరము ఎలా ఉండాలి? నిత్యము పంచాక్షరి మంత్రము జపిస్తూ, నిలబడినా కూర్చున్నా ఓం నమః శివాయే, మాట్లాడినా ఓం నమః శివాయే, తాగుతున్నా ఓం నమః శివాయే, ఏమి చేసినా ఓం నమః శివాయ. అందుకే పాటలో పాడుకుంటాం కదా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివాయ నమః అని పాట పాడుకున్నట్లుగా మనందరము కూడా నిత్యము ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తే తండ్రికి ఎలా ఉన్నట్టు? దగ్గరగానే ఉన్నట్లు. ఒక గురువు శిష్యుల్ని ఒక ప్రశ్న వేసాడంట. ఎలాంటి ప్రశ్న చెప్పండి? ఒక ప్రశ్న వేసాడు. ఆ ప్రశ్న ఏంటో నేనే చెప్తాను, మీరుగా చెప్పండి. ఇక్కడ నుంచి కైలాసం ఎంత దూరం, వైకుంఠం ఎంత దూరం అని తన శిష్యుల్ని ప్రశ్నించాడంట. మీరు చెప్పండి, మనం ఇక్కడ ఉన్నాము, మనందరం ఈరోజు సత్సంగంలో కూడుకొని ప్రవచనం వింటూ ఉన్నాము. ఇక్కడ నుంచి కైలాసం ఎంత దూరము, వైకుంఠం ఎంత దూరము, మీలో ఎవరన్నా చెప్పగలుగుతారా? చెప్పండి. మృణాళిని గారు చెప్పండి, ఎంత దూరం అండి? చాలా దూరం అంట. కైలాసం చాలా దూరం, వైకుంఠం ఇంకా దూరం అంట. అంటే ఏంటి మరి, వీళ్ళిద్దరూ ఒకరికొకరు మరి కైలాసములో ఉండే శివుడు, వైకుంఠంలో ఉండే విష్ణువు కూడా మరి ఒకరిని మించి ఒకరు ఉన్నతులు. పరమాత్మయే వారిద్దరిలో ఉన్నది ఒకటే పరమాత్మ, జగన్మాతలో ఉన్నది ఒకటే పరమాత్మ. అర్థమవుతుందా కుమారితులారా? ముగ్గురిని ఏకము చేస్తే ఒకటే పరమాత్మ, మనందరికి కూడా ఒకరే పరమాత్మ. గురువు అడిగిన ప్రశ్నకి శిష్యులు సమాధానము అనేక పురాణాల నుంచి మరి రకరకాలుగా పురాణాలు తిరగేసి మరలా వచ్చి ఇప్పుడు మీరు కూడా అంతే, మిమ్మల్ని వదిలేసాననుకో ఇప్పుడు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి రేపు అందులోని ఇందులోని ఆ పురాణం ఈ పురాణం శివమహాపురాణం, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం శివమహాపురాణం నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ పురాణం అంతా తిరిగేసేసి రాత్రి అంతా చదివేసి ఎక్కడుందా అని తిరుగుతారు, కానీ ఎక్కడా ఉండదు. ఎందుకంటే అది నేను చెప్తున్నదని మీరు అందరూ గ్రహించవలసిన వారే. ఎతికేసుకొచ్చారు శిష్యులు. శిష్యులు ఎత్తుక్కొని వచ్చి రకరకాల జవాబులు చెప్పారంట. కానీ ఆ శిష్యులు చెప్పింది గురువు గారికి అర్థం అవ్వలేదు. అయోమయ అర్థం అవ్వలేదు. శిష్యులు ఏమి చెప్పినా గురువుగారు తప్పే అంటున్నారు. అప్పుడు గురువుగారిని, గురువుగారు మీరే చెప్పండి అని శిష్యులు అడిగారు. కనుక నా శిష్యులని మీరందరూ కూడా ఏం చేయాలి? నన్ను అడగాలి. అడుగుతున్నారు లేదా? అడుగుతున్నారంట. ఓం శ్రీమాత్రే నమః.
హర హర మహాదేవ శంభో శంకర. కైలాసము ఎక్కడి నుంచి ఎంత దూరము, వైకుంఠము ఎంత దూరం అనే ప్రశ్న మిమ్మల్ని నేను వేశాను. శిష్యులు ఎవరన్నా చెప్పగలిగారా? ఎవరూ చెప్పలేకపోయారు. చూడండి, ఒక మాట మనకు కనబడుతుంది, చదువుకుందాం శ్రీశక్తి గ్రంథంలో. యమధర్మరాజు తన ప్రాణాలను హరించడానికి వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. శివుడు కైలాసం నుంచి వచ్చి యమధర్మరాజును శిక్షించి మార్కండేయుని రక్షించాడు. అంటే కైలాసము చేతికి అందేంత దూరంలో ఉన్నట్టే కదా. ఏమి చేశాడంట కుమార్తెలారా? శివలింగాన్ని యమధర్మరాజు మార్కండేయుణ్ణి మరి తీసుకుపోవడానికి వస్తూ ఉన్నాడు. అప్పుడు మార్కండేయుడు మృత్యువుకు భయపడి తన దేవుడైన శివుడి దగ్గరికి వెళ్ళిపోయి ఆ లింగాన్ని కౌగిలించుకొని, అక్కడ కన్నప్ప ఎలాగైతే పరమశివుని కౌగిలించుకొని ఉన్నాడో ఇక్కడ మార్కండేయుడు కూడా లింగాన్ని కౌగిలించుకొని మరి పరమశివుని ప్రార్థిస్తుంటే పరమశివుడు కైలాసము నుంచి వచ్చి మరి మార్కండేయుని రక్షించినట్లుగా మనకు కనబడుతుంది. అట్టి మాదిరిగా ఎంత దూరంలోంచి చేతికి అందేంత దూరంలోంచి వచ్చాడంట. అంటే కైలాసం ఎంత దూరం ఉంది మనకి చేతికి అందేంత దూరం. అందుకే మనం ఎప్పుడూ కూడా ప్రార్థన చేసేటప్పుడు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే ఏమిటి? కైలాసం వైపుగా మన చేతులు ఎత్తుతున్నాం, ఆ చేతుల్లో తన ఫలము పరమాత్మ మనకి వేస్తాడని. ఇంకోటి ఉంది, మరి కైలాసం చేతికి అందేంత దూరంలో ఉంది, వైకుంఠం ఎంత దూరంలో ఉంది? పిలుపుకి అందేంత దూరంలో, పిలుపుకి అందేంత దూరంలో ఉందంట. కైలాసగిరి రాణి గారు అని అన్నాననుకో, కైలాసగిరి రాణి గారు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నిలబడతారు. అలాగే మనము కూడా నారాయణ గోవింద హరి ఓ పరమాత్మ గోపాల అని పిలిచామనుకో వెంటనే వచ్చేస్తాడు. గజేంద్రుడు పిలిస్తే వచ్చాడా రాలేదా చెప్పండి? ఎలా వచ్చాడు? ఈ ఒంటి మీద బట్ట ఉందో లేదో చూసుకోలేదు, ఒంటి చేతిలో చక్రం ఉందో లేదో చూసుకోలేదు, పక్కన లక్ష్మి ఉందో చూసుకోలేదు, అసలు ఎవరన్నా ఉన్న భటులు ఉన్నారో లేదో చూసుకోలేదు, వాహనం ఎక్కాలనుకోలేదు. గజేంద్రుడు పిలిచాడంతే పరిగెట్టుకుంటా వచ్చేసాడంట. ఎలా వస్తున్నాడో తెలియదు, వెనకాలే లక్ష్మి వస్తుంది. చూసుకున్నాడా? చూసుకోలేదు. అంటే పిలుపుకు అందేంత దూరంలో వైకుంఠం ఉన్నది, చేతికి అందేంత దూరంలో కైలాసం ఉన్నది. మరి మనం ఎందుకు మరి దేవునికి దగ్గరగా ఉండలేకపోతున్నాం? ఈరోజు పరమశివుని సాన్నిధ్యం అనే అంశాన్ని చెప్పుకుంటున్న మనందరము కూడా, వింటున్న మీరందరూ కూడా మరి ఎందుకు మరి ఈరోజు దేవుడికి దగ్గరగా ఉండలేకపోతున్నారు? చేతులు పైకెత్తుదాం అందరము కూడా పరమశివుని కైలాసం వైపుగా ఎత్తుదామా? ఎత్తుదాం. ఎత్తి ఎలాంటి పాటలు పాడదాం? శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. ఇప్పుడు ఎవరిని పిలుద్దాం? పరమాత్మ అయిన హరిని పిలుద్దాం. ఏమని? నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. అందరూ గట్టిగా నోరుతో పిలాలి. పిలిస్తేనే పరిగెట్టుకొస్తాడు తండ్రి. నువ్వు కష్టంలో ఉన్నావా? నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు దిగుల్లో ఉన్నావా? నువ్వు కన్నీటిలో ఉన్నావా? నోటితో పలకాలి కదా, నోటితో చెప్పాలి కదా దేవుడికి. అడిగితేనే కానీ అమ్మన్న అన్నం పెట్టదు అనే మాట మనకి అనేక సార్లు మనందరం ఆలకించిన వారమైన. అలాగే నువ్వు కూడా ఈరోజు సత్సంగంలో కూర్చున్న నువ్వు కూడా, ఈరోజు ప్రవచనం వింటున్న నువ్వు కూడా పరమాత్మ అయిన దేవుణ్ణి, ఆ శివుణ్ణి, ఆ విష్ణువుని, ఆ ఒక్కగానొక్క పరమాత్మని, ఆ శక్తి మహాదేవిని నువ్వు అడగపోయావనుకో, అమ్మన్న అన్నం పెట్టలేనట్లే నువ్వు అడగకపోయావనుకో, దేవుడు కూడా నిన్ను మరి పట్టించుకోకుండానే ఉంటాడు. కనుక ఈరోజు నువ్వు ఏమి చేయాలి? నోటితో పలకాలి, దేవా నాకు ఈ బాధ ఉంది, శివా నాకు ఈ కష్టం ఉంది, పరమాత్మ నాకు ఇదిగో ఈ దిగులుంది, నేను అప్పుల్లో మునిగిపోయాను, నేను గర్భఫలము లేకున్నాను, నేను వివాహము కాకున్నాను, నేను చదువులో వెనుకబడి ఉన్నాను, నాకు మరి గజేంద్రుడు పిలిస్తే వచ్చి రక్షించినట్లుగా ఈరోజు నేను సత్సంగంలో కూర్చొని నిన్ను రెండు చేతులు పైకెత్తి పిలుస్తున్నాను, నన్ను రక్షించరావయ్యా, ఓ మానవా, ఓ మాధవ, ఓ గోపాల అని మీరందరూ కూడా ఆ పరమాత్మని పిలవలసిన వారై ఉన్నారు. ఆ పరమశివుణ్ణి ఓ నమశివాయ మంత్రాక్షరి మంత్రముతో మీరందరూ కూడా పిలవలసిన వారై ఉన్నారు. కనుక కుమార్తెలారా, మనందరము గజేంద్రుడు పిలిచినట్లుగా మన బాధను గజేంద్రుడు మరి పరమశివునికి పరమేశ్వరునికి ప్రార్థన చేశాడు. ఆయన పరిగెట్టుకుంటా వచ్చాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆయనకి సాన్నిధ్యముగా ఉండి, ఆయనకి దగ్గరగా ఉండి ఆ తండ్రి.